Hello everyone, welcome to my channel Saradhamahi. మనము కిచెన్ని 2-3 మంత్స్కి ఒకసారి డీప్ cleaning చేస్తాం కదా. ఆయిల్ మరకలు ఎక్కువ ఉంటాయి కిటికీలకి, గోడలకి. అది మంచిగా క్లీన్ అవ్వాలంటే ఇలా చేయండి. ఒకసారి పేస్ట్ తీసుకొని కొంచెం విమ్ లిక్విడ్, అలాగే vinegar, 2-3 table spoon cooking soda తీసుకొని బాగా కలుపుకోవాలి. ఈ లిక్విడ్ని ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని ఆ జిడ్డు మరకలు ఉండే చోటంతా స్ప్రే చేసి 1 మినిట్ అలానే వదిలేసి దాన్ని స్క్రబ్బర్తో కొంచెం రుద్దేసి, అంటే తొందరగా, ఎక్కువ టైం తీసుకోదు, తొందరగా జిడ్డంతా పోతుంది. తక్కువ టైంలో కిచెన్ అంతా క్లీన్ చేసేయచ్చు. చూసారు కదా ఎంత జిడ్డుగా ఉందో. ఇప్పుడు నేను అలా చేస్తే చాలా బాగా క్లీన్ అయిపోయింది కూడా. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా కిచెన్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత నాకు ఎప్పటి నుంచో గ్యాస్ కింద ముగ్గు వేసుకోవాలని అనుకుంటున్నాను. ఈ రోజుకి కుదిరింది. మా ఇంట్లో ఎప్పటి నుంచో పెయింట్ ఉన్నింది, అది ఈరోజు వాడాను అనమాట. చూశారు కదా ఎంత నీట్గా cleaning అయిందో, చాలా బాగా అనిపించింది కిచెన్ కూడా. ఇప్పుడైతే ముగ్గేసాను. మీకు ఎంతమంది ఇలా ముగ్గు వేసుకోవడం అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇలా కిచెన్లో కూడా వేసేసిన తర్వాత ఇది కాసేపు సాయంత్రం వరకు ఆరనిచ్చేసి మళ్ళీ నైట్లో గుమ్మం ముందు కూడా పెయింట్తోనే ముగ్గు వేసాను. ఇంకా నేను ఇంట్లోనే ప్లాంట్స్ పెట్టుకున్నా, మనీ ప్లాంట్ అది కిచెన్లోనే.
అయినప్పటికీ 8 రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో తీసుకోవడం అనేది నిజంగా బాధాకరం. తీవ్రంగా కూడా తెలంగాణ ప్రజలందరినీ కూడా విస్మయపరిచిన విషయం. బడ్జెట్ చూస్తూ ఉంటే ఇప్పటిదాకా నేను కామెంటరీ కూడా వింటా ఉన్నాను, ఇది కేంద్ర బడ్జెటా లేకపోతే బీహారు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బడ్జెట్ అనే విధంగా ఇవాళ చాలా మంది తప్పకుండా వారు బాగుండాలి, మంచిగా ఉండాలని కోరుకుంటారు తప్ప వారికి నష్టం జరిగితే మేము కూడా బాధపడతాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.